అక్రమ బియ్యం వ్యవహారంలో టీడీపీ విమర్శలను అందిపుచ్చుకోవటంలో వైసీపీ నేతలు ఫెయిల్ అవుతున్నారు. నెల్లూరు జిల్లాలో అక్రమ బియ్యం రవాణా వెనుక టీడీపీ నేతలు ఉన్నారని, దీని వెనుక సాక్షాత్తు సివిల్ సప్లైస్ మంత్రి నాదెండ్ల మనోహర్ ఉదాసీనంగా వ్యవహరిస్తున్నాడని నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి బహిరంగ ప్రకటన చేసిన ఈ అంశాన్ని వైసీపీ ప్రజల్లోకి తీసుకుపోవటంలో విఫలమైందని చెప్పవచ్చు. వైసీపీ నేతల్లో కేసులు గుబులు పట్టుకుంది. కొందరు నేతలు టీడీపీతో మిలాఖత్ రాజకీయాలు చేయటం వల్ల ప్రభుత్వాన్ని ఎండగట్టడంలో ఫెయిల్ అవుతున్నారని చెప్పవచ్చు.
గత వైసీపీ ప్రభుత్వంలో ప్రజా పంపిణీ వ్యవస్థను ప్రతి ఇంటి ముందుకు తీసుకువచ్చి బియ్యాన్ని ప్రతి గడప ముందు ఆటో పెట్టి పంపిణీ చేశారు. ప్రతి ఒక్కరూ బియ్యాన్ని విధిగా అడిగి తీసుకున్నారు, వారి అవసరాలకు ఉపయోగించుకున్నారు. ప్రతి నెల పదో తేదీలోపు ఈ పంపిణీ కార్యక్రమాన్ని గత ప్రభుత్వం పూర్తి చేసింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడాదికి మొబైల్ ద్వారా బియ్యం, నిత్యావసర సరుకులు పంపిణీ విధానానికి స్వస్తి పలికింది. అప్పటి నుంచి డీలర్లు దగ్గరికి వెళ్లి బియ్యాన్ని లబ్ధిదారుడు తెచ్చుకునే పరిస్థితికి వచ్చింది. ఇటీవల కాలంలో కొందరు డీలర్లు ప్రతి నియోజకవర్గానికి బియ్యం మాఫియాగా ఏర్పడి అక్రమాలకు పాల్పడుతున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. ఈ మాఫియాకి అండగా టీడీపీలోనే కొందరు నాయకులు పనిచేస్తున్నారని, వీరి వల్ల ప్రభుత్వానికి, పార్టీకి చెడ్డ పేరు వస్తుందని సాక్షాత్తు నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి బహిరంగ ప్రకటన చేసిన విషయం తెలిసిందే. ఈ ప్రకటన వెనుక ఉన్నదెవరో? ఇలాంటి ప్రకటన అధికార పార్టీలో ఉండి కోటంరెడ్డి చేయటంపై పార్టీ అధినాయకత్వం ఆగ్రహం వ్యక్తం చేసింది. నేరుగా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి ఎన్ఎండి ఫరూక్, మరో మంత్రి పొంగూరు నారాయణ, వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్ ద్వారా రాష్ట్ర టీడీపీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు నుడా చైర్మన్ కోటంరెడ్డిపై ఆగ్రహం వ్యక్తం చేసినట్టు తెలిసింది. ప్రభుత్వంలో ఉన్న జనసేన నేత నాదెండ్ల మనోహర్పై కోటంరెడ్డి ఆరోపించడంపై జనసేన ఈ వ్యవహారాన్ని సీరియస్గా తీసుకుంది.
దీంతో ఆరోపణ చేసింది టీడీపీ. ఈ ఆరోపణలకు ముక్తాయింపించింది టీడీపీ నేతలే. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో బియ్యం కుంభకోణంపై కూటమి ప్రభుత్వం అస్త్రం వైసీపీ నాయకులకు అందిస్తే ఈ అస్త్రాన్ని ఉపయోగించడంలో వైసీపీ నేతలు విఫలమయ్యారన్న విమర్శలు ఉన్నాయి. సాక్షాత్తు నుడా చైర్మన్ ఆరోపణ చేసిన బియ్యం కుంభకోణం వ్యవహారంపై వైసీపీ ఉమ్మడి నెల్లూరు జిల్లా నేతలు ఒక్కరు కూడా నోరు మెదపకపోవడంతో మిలాఖత్ రాజకీయాలు నడుస్తున్నాయన్న అనుమానం కార్యకర్తల్లో వ్యక్తమవుతున్నాయి.
జిల్లా అధ్యక్షులు, నియోజకవర్గం ఇన్ఛార్జీలు నోరు మెదపకపోవటంపై నోరు ఎందుకు మెదపటం లేదు అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. దీన్ని బట్టి ఉమ్మడి నెల్లూరు జిల్లాలో టీడీపీ ఇస్తున్న అస్త్రాలను కూడా ఉపయోగించుకోలేని పరిస్థితుల్లో వైసీపీ ఉందని తేటతెల్లమవుతోంది.